ZB nine news కి స్వాగతం. సుందిళ్ల గ్రామానికి చెందిన బోగిరి విజయ్ కుమార్ గత కొంతకాలంగా గంగానగర్కు చెందిన ఒక మహిళను వేధిస్తున్నాడని ఆ మహిళ గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేసి విచారించి విజయ్ కుమార్ను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగిందని, ఈ కేసులో మహిళ తెలిసిన అతనిని ఫోన్లో మాట్లాడినందుకు ఆ ఫోన్ రికార్డును ఆసరా చేసుకుని ఆ మహిళను వేధించడం మొదలుపెట్టాడని తెలిపారు. పోలీస్ శాఖ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మహిళలకు, ఆడపిల్లలకి తెలిసిన వ్యక్తులైనా, తెలియని వ్యక్తులతోనైనా ఫోన్లలో, సోషల్ మీడియాలలో ఎక్కువసేపు మాట్లాడటం కానీ, మెసేజ్లు పంపడం కానీ, ఫోటోలు షేర్ చేయడం కానీ చేయకూడదని, వాటి వల్ల సమస్యలు ఎదురవుతాయని, సోషల్ మీడియా మహిళ సోషల్ మీడియాలో మహిళలు ఎలాంటి ఫోటోలను కానీ వీడియోలను కానీ పోస్ట్ చేయరాదని, ముఖ్యంగా వారి కుటుంబానికి సంబంధించిన ఫోటోలను పోస్ట్ చేయరాదని, సైబర్ నేరస్తులు మహిళల యొక్క ఆడపిల్లల యొక్క ఫోటోలను మార్ఫింగ్ చేసి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎవరు కూడా సోషల్ మీడియాలో ఫోటోలను వీడియోలను పోస్ట్ చేయరాదని విజ్ఞప్తి చేస్తున్నాం. గోదావరి ఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఎలాంటి ఆటంకం కలిగించినా వాటిపైన కఠినంగా శిక్షించడం జరుగుతుంది. ఎవరు కూడా అలాంటి పనులు చేయొద్దని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.